తాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
ఈ కారణం వల్ల అమ్మ, ఇది సున్నితమైన క్వశ్చన్, చాలామంది సింగర్స్ వాణి అమ్మ వస్తున్నారంటే కొంచెం అలర్ట్ అయిపోయి, అంటే మీరు చాలా పర్ఫెక్ట్గా పాడతారు కాబట్టి అని అంటారు, వాస్తవమా? నరే పేరుకు కొంచెం భయం లే, ఒక భక్తితో కూడిన భయం, అది నిజమేనా?
అవును అవును, భయం అని ఏం లేదు, అలర్ట్, మీరు చెప్పినట్టు అలర్ట్గా ఉంటారు.
ఎక్కడైనా తప్పు పాడకూడదు, సరిగ్గా పాడాలి.
తప్పు అందరూ చేస్తారు, నేను కూడా చేస్తాను. ఏం లే.
అమ్మ, మీరు ఇతర సింగర్స్తో పాడిన పాటల్లో మీరు సుశీలమ్మతో కలిసి పాడారా ఏమన్నా?
సుశీలమ్మ కూడా నేను కన్నడలో పాడాను, తెలుగులో పాడాను. శ్రీరామచంద్ర గారు మ్యూజిక్లో, ఎన్టీఆర్ గారు తీశారే అనార్కలి దాంట్లో.
సుశీలమ్మతో కలిసి పాడారు.
తర్వాత తమిళ్లో పాడాను, కన్నడలో పాడాను. వారు పాటలు అంటే నాకు చాలా ఇష్టం.
అండ్ జానకమ్మతో పాడారా కలిసి? జానకి గారితో పాడారు, అందరితో పాడారు అయితే మీరు.
కన్నడలో పాడాను, తెలుగులో పాడాను, తమిళ్లో పాడాను. జానకి గారు కూడా కలిసి.
What you think అమ్మా is special? Susheelamma పాట అంటే జగమెరిగిన విషయం ఇది, అందరికీ చాలా ఇష్టమైన పాట, స్టాండర్డ్ సింగింగ్ అంటే ఇలా ఉండాలని. సో మీకు వ్యక్తిగతంగా యాజ్ అ సింగర్ సుశీల గారి పాటలో ఏ విషయం చూసి మీకు అనిపిస్తుంది సీనియర్ సింగర్ కదా ఆవిడని?
వారు క్లియర్ వాయిస్ అండి, చాలా క్లియర్ వాయిస్, ప్రొనౌన్సియేషన్. తమిళ్లో కూడా కరెక్ట్గా ప్రొనౌన్స్ చేస్తారు తమిళ లాంగ్వేజ్. సో చిన్నప్పటి నుంచి మాకు అన్నీ సుశీల గారు పాడిన పాటలు అన్నీ నాకు <laughs> బై హార్ట్ తెలుసు.
అని వినికిడి మీద బై హార్ట్ అమ్మా, వారే వండర్ఫుల్. మేము ఎప్పుడైనా స్టేజ్ మీద పాడేటప్పుడు శృతి నీవు గతి నీవు పాట విశ్వనాథ్ గారిది, మీరు చిత్రగారు కలిసి పాడారు.
అవును.
సో వాణి గారిది నేను పాడతానంటే నేను పాడతాను తీసేసుకుంటూ ఉంటాం, ఎందుకంటే మీ గమకాలు భలే ఉన్నాయి అందులో.
<laughs>
శరణాగతి అది అవన్నీ మీరే వేశారు అందులో. సో ఎలా ఉండేదమ్మా ఆ రికార్డింగ్ జరిగిన సన్నివేశం మీకు గుర్తుందా? శృతి నీవు గతి నీవు ఈనా కృతి నీవు భారతి.
ఆ పిక్చర్లో అన్ని పాటలు బ్యూటిఫుల్గా చేశారండి మహాదేవన్ గారు. ఆ శృతి నీవు అది కూడా చాలా పాపులర్ అయింది. ఆనతి నీయరా చాలా డిఫికల్టు, దాంట్లో స్వరం అన్నీ చాలా డిఫికల్టు, చతుస్రం తిస్రం గంట అన్నీ ఉన్నాయి దాంట్లో ఆ పాటలో. So very difficult song.
తర్వాత ప్రణతి ప్రణతి.
నాకు ఒక స్పెషల్ పాయింట్ ఏమంటే ఆల్ 3 నేషనల్ అవార్డ్స్ మాకు క్లాసికల్ సాంగ్స్ కోసం దొరికింది. ఫస్ట్ ఏడు స్వరంగులకుள் ఎత్తనే పాడల్, రజనీకాంత్ గారిది ఫస్ట్ ఫిలిం, కె బాలచందర్ గారు డైరెక్ట్ చేశారు.
అవును అవును. బాలచంద్ర గారు.
Second time Shankarabharanam classical song, third time Swathi Kiranam classical song. అది ఒక స్పెషల్. మాకు లైట్ నేషనల్ అవార్డు కూడా ఏమి లైట్ సాంగ్ దొరకలేదు, డిఫికల్ట్ క్లాసికల్ సాంగ్ దొరికింది.
అవును అవును. అండ్ ఇప్పుడు అంటే ఈ బాణీలన్నిటికీ మీరే కేర్ ఆఫ్ అడ్రస్, అది మాత్రం నిస్సందేహంగా. బాలుగారితో మీరు చాలా సుదీర్ఘ ప్రయాణం, మీకంటే కొంచెం చిన్న కదా బాలుగారు, ఆర్ ఆల్మోస్ట్ మీ జనరేషన్ అని చెప్పచ్చా?
2 years younger అండి బాలుగారు.
అండ్ బాలుగారితో మీరు ఇంత ప్రయాణం చేసినప్పుడు వారితో గమకాలు వేసేటప్పుడు మీరు అంటే నేను ఇలా పాడతాను, నువ్వు ఇలా పాడు, ఇలా ఇలా ఉండేదా మీ ఇంటరాక్షన్, లేక it would just be music director's decision?
బాలుగారు స్పెషాలిటీ ఏమంటే అది ఇంప్రవైజ్ చాలా బ్యూటిఫుల్గా చేస్తారండి. సో సవాల్ జవాబ్ లాగా ఫీమేల్ సింగర్ కూడా అలర్ట్గా ఉండాలి. అది వెంటనే నేను ఆ విధంగా సేమ్ టైప్లో నేను కూడా సంగతి వేస్తాను. సో అది స్పెషాలిటీ. వారు ఇంప్రూవైజ్ చేస్తారు చాలా బాగా. వారు అనదర్ థింగ్, వారు ఈ పాయింట్లో మాత్రం కాదు, ఇది నేను చాలా పంక్చువల్ అని తెలుసు అందరికీ. సో బాలుగారు ఒక హాఫ్ అన్ అవర్ లేటుగా వస్తే కూడా మాకు ఫోన్ చేసి, వాణి గారు నేను హాఫ్ అన్ అవర్ లేటుగా వస్తాను, మీరు ముందే వచ్చి వెయిట్ చేయకూడదు మా కోసం, ఈ టైంలో రండి అని ఫోన్ చేస్తారు మాకు రికార్డింగ్లో. శంకరాభరణం రికార్డింగ్లో కూడా నేను ఎక్కడ శంకరశాస్త్రి గారు ఇంకా రాలేరా అని అడుగుతాను. అలా వచ్చాను వచ్చాను శంకరశాస్త్రి అని చెప్పి వారు ఎంటర్ చేస్తారు రికార్డింగ్. చాలా very nice person, very nice person.
Very sad that
Absolutely shocking అండి. ఇంకా we are not able to come to terms. వారు లేరు.
ఆ టైంలో మీరు అంటే దగ్గరగా అప్డేట్స్ ఫాలో అయ్యి ఉంటారు అన్నీ, అంటే ఏం జరుగుతుంది అని.
అది కోవిడ్ టైం కదండి, పీక్ కోవిడ్ టైం. ఆ టైంలో వారికి ఏమో ఎందుకు వచ్చిందో.
It is అంటే కొన్ని ఫిలసాఫికల్గా కూడా మనకి మనం చెప్పుకోలేం కదా అమ్మ. ఆయన శ్వాస పోశారు, శ్వాస ధార పోశారు పాటలో, అంత పాడుతూ పాడుతూ ఆ శ్వాసే ఆయనకి ఇబ్బంది కలిగించిందంటే it's very hard to understand అమ్మ, ఫిలాసాఫికలీ ఆల్సో. సో మీరు ఫైనల్ ఎప్పుడు మీట్ అయ్యారా బాలు గారిని? ఆ మధ్యకాలంలో మీట్ అయ్యారా బిఫోర్?
ఆ ఇయర్లో అనేసి సో మెనీ ప్రోగ్రామ్స్ స్టేజ్లో కలిశానండి నేను. ఎంఎస్వి గారి కోసం ఒక ట్రిబ్యూట్ చేశాం, ఆ ప్రోగ్రాంలో వచ్చారు. ఎన్నో ప్రోగ్రామ్స్ ఇద్దరు కలిసి పాడాం. జయలలిత గారు ఆనర్ చేశారు, ఎంఎస్వి గారు, రామమూర్తి గారు, ఆ ఫంక్షన్లో కూడా పాడాం. So many programs.
అదే కోవిడ్ టైంలో వాజ్ it very difficult అమ్మా మీకు? ఫర్ కోవిడ్ టైంలో అందరి ఈ పరిస్థితులు చూసి మీరు కూడా చాలా జాగ్రత్త వహించవలసి వచ్చిందా?
ఆ? ఆ. నేను ఎక్కడికి వెళ్ళానండి. అదే నేను మరీ మరీ అందరూ చెప్తారు, బాలుగారు ఎందుకో ఆ టైంలో హైదరాబాద్ వెళ్ళారు.
అవును, ప్రోగ్రామ్కి వచ్చారు.
ఇక్కడ నుంచి వెళ్ళి అక్కడేమో షూటింగ్ స్పాట్లో 15-20 పీపుల్కి కోవిడ్ వచ్చిందన్నమాట.
అవును,
I don't know, you must have caught the infection from there.
అంతే అన్నారు. అదే.
అది ఎలా I didn't travel అండి. నేను ఏ రిస్క్, not that it నా మా చేతిలో ఏం లేదు. మళ్ళీ కూడా నేను ఎక్కడికి వెళ్ళను, వెళ్ళలేదు.